హాయ్ వ్యూవర్స్, ఫ్రాన్స్ నుంచి ఎప్పుడైతే రఫేల్ యుద్ధవిమానాలు వచ్చాయో మనమంతా చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉన్నాం. ఇక పాకిస్తాన్కి, చైనాకి, మన చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రు దేశాలన్నింటి కూడా ముచ్చెమటలు పడతాయి అని చెప్పేసి. నిజమే, ముచ్చెమటలు పడతాయి, నో డౌట్. రఫేల్ యుద్ధవిమానాలు అదే ఫ్రాన్స్ కనుక సప్లై చేయకపోతే ఏంటి సిచ్యువేషన్? మీరు అనవచ్చు Russia నో అమెరికానో బ్రిటనో వేరే చోటు నుంచి కొనుక్కుంటామండి అని. ఎగ్జాక్ట్గా ఇదే నేను ఈరోజు రైస్ చేయబోతున్నది. ఎప్పుడు చూసినా కొనుక్కుంటూ ఉంటాం కొనుక్కుంటూ ఉంటాం ఇంతే తప్ప మేము స్వయంగా ఉత్పత్తి చేస్తాం, మేము స్వయంగా తయారు చేసుకుంటాం అన్న వేలో ఎందుకు మన భారతదేశం ఈరోజు అడుగులు వేయటం లేదు? ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఏవైతే వెపన్స్ ఉంటాయో అవి కావచ్చు, లేదంటే యుద్ధ విమానాలు ఉంటాయో అవి కావచ్చు. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు అత్యంత శక్తివంతమైన దానిలో చూసుకున్నప్పుడు ఏదో ఒకటి కానీ రెండు కానీ కనిపిస్తూనే ఉన్నాయి. మిగతావన్నీ కూడా అయితే అమెరికా, లేదంటే Russia, లేదంటే ఫ్రాన్స్, లేదంటే ఇంకో చోట కొంటూ ఉన్నాం. ఎందుకు ఈ దుస్థితి అన్నప్పుడు ఈరోజు కీలకంగా కనిపిస్తున్నది ఒకే ఒకటి, భారతదేశంలో ఇబ్బడి ముబ్బడిగా జనాభా పెరుగుతున్నారా అంటే పెరుగుతున్నారు. కానీ అది రీజన్ అంటే అది కాదు రీజన్. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు ఇదే చెప్తా ఉంటాయి, భారతదేశంలో జనాభా ఎక్కువ అందుకే వాళ్ళకి సమస్యలు ఎక్కువ అని. అది కాదురా నాయన. ఈరోజు ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి మ్యాన్ పవర్ మన దగ్గర ఉంది, కాకపోతే న్యూమరికల్ పరంగానే. కానీ స్కిల్డ్ పరంగా అన్నప్పుడు దక్షిణ కొరియా దగ్గర ఉంది, జపాన్ దగ్గర ఉంది, ఫ్రాన్స్ దగ్గర ఉంది, అమెరికా దగ్గర ఉంది. బట్ మన దగ్గర ఆ వేలో లేదే. When compare to other countries మన దగ్గర ఉన్న స్కిల్డ్ పర్సన్స్ ఎంతో తెలుసా? Below five percent. వందలో ఐదుగురు కూడా మన దగ్గర స్కిల్డ్ పీపుల్ లేరనేది ఈరోజు నిజం. అది దీనికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? వృత్తి విద్యలని ప్రోత్సహించే నాటు వృత్తి విద్యలు, కులాల యొక్క ఏది మనం చేసే పనులు ఉంటాయి చూసారా, అవి ఎవర్రా ఈ రకం చేస్తుందంటే తెలంగాణలో కేసీఆర్ని మనం చూడలేదా? గొర్రెలు బర్రెలు ఇచ్చేసి కుల వృత్తులను ప్రోత్సహిస్తూ ఉన్నామని చెప్పేసి. ఏమయ్యా వాళ్ళ కొడుకులు వాళ్ళ కూతుళ్ళు పెద్ద చదువులు చదువుకుంటే వాళ్ళు ఉద్యోగాలు వద్దా, వెళ్ళి గొర్రెలు బర్రెలే కాసుకోవాలని చెప్పి చాలామంది క్వశ్చన్ చేస్తే ఏం మాట్లాడుతున్నారు అయ్యా మీరు అంతా? ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు పని చేసుకోమని ఇది ఇచ్చాం, మిగతా వాళ్ళు ఉద్యోగాలు చేయడం బ్రహ్మాండంగా ఎదగొచ్చని ఆయన అన్నాడు. కానీ మన భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటూ ఉన్నప్పుడు ఈరోజు ఏవైతే కుల వృత్తులు ఉన్నాయో ఆ కుల వృత్తుల్లోనే ఉండిపోతూ ఉన్నారు చాలామంది పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదివి కూడా. ఈ వేళను చూసుకోండి, ఊరిలో ఒక పల్లెటూరులో ఒక బార్బర్ కొడుకు పెద్ద పెద్ద చదువులు చదువుతాడు, కానీ సిటీ వెళ్ళి ఒక సెలూన్ పెడతాడు అంతే. It's related to barber barber మళ్ళీ అంతే. తర్వాత బట్టలు ఉతికే వాళ్ళ బిడ్డ వచ్చేటప్పటికి ఊరు వెళ్ళిపోయి సిటీ వెళ్ళిపోయి చదువుకున్నాడు కదా గొప్పగా, ఏదో చిన్న మళ్ళీ లాండ్రీ పెట్టుకుంటాడు, లేదంటే డ్రై క్లీనర్స్ పెడతా ఉంటాడు. ఇలా తప్ప ఇంతకుమించి ఆలోచించలేకపోతున్నారంటే ఆలోచించగలుగుతున్నారు. కానీ వాళ్ళకి వచ్చేటప్పటికి ప్రధానంగా ఈరోజు ఎదగటానికి ఉన్నటువంటి అవకాశాలని చాలామంది తొక్కేస్తున్నారు. ఎంత దారుణంగా అంటే ఫ్రాన్స్లో ఉన్నటువంటి జనాభా ఏడు కోట్లు, భారతదేశంలో ఉన్నటువంటి జనాభా నూట ముప్పై కోట్లు. కానీ ఫ్రాన్స్ కావచ్చు, మిగతా తక్కువ జనాభా ఉన్నటువంటి దేశాలన్నీ కూడా వాళ్ళ దేశంలోనే వాళ్ళు అన్నీ కూడా ఉత్పత్తి చేసుకుంటూ ఉంటే నూట ముప్పై కోట్ల మంది జనాభా ఉన్నటువంటి మన దేశంలో మాత్రం మన డెబ్బై శాతానికి పైగా వస్తువుల్ని ఇంపోర్ట్ చేసుకుంటానే ఉన్నాం. కేవలం తిండి గింజలు, పాలు, పెరుగు ఇవి తప్ప ఆల్మోస్ట్ మిగతావన్నీ ఇంపోర్ట్ ఇంపోర్ట్ ఇంపోర్టే దిగుమతులు చేసుకుంటా పోతే ఇంకెప్పుడండి మన డెవలప్ అయ్యేది? ఈరోజు ఒక ఫ్రాన్స్లో సంవత్సరానికి వచ్చేసి ముప్పై వేల మంది మాత్రమే ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు బయటకు వస్తూ ఉంటే భారతదేశంలో పదిహేను లక్షల మంది ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు బయటకు వస్తూ ఉన్నారు ఇబ్బడి ముబ్బడిగా. ఏం ఉపయోగం ఆ రకంగా వచ్చి స్కిల్స్ లేకపోతే ఏం ఉపయోగం? ఈ పదిహేను లక్షల మందిలో I'm sure దేశంలో ఉద్యోగాలు వచ్చేది వేలల్లో ఉంటారు, విదేశాలకు వెళ్ళే వాళ్ళు వందల్లో ఉంటారు. మిగతా వాళ్ళంతా కూడా ఇదిగో ఈ కుల వృత్తులు లేదంటే ఊళ్ళో ఉండి ఖాళీగా టైం పాస్ చేయడం తప్ప వేరేది ఉండదు. పోనీ అలా గొప్పగా చదువుకున్న వాళ్ళైనా సరే ఏం చేస్తున్నారు ఏంటయ్యా అన్నప్పుడు ఏరోనాటికల్ చదివినటువంటి విద్యార్థి ఊరిలో కూరగాయలు అమ్ముకుంటూ ఉంటాడు, మెకానికల్ ఇంజనీరింగ్ చదివినటువంటి విద్యార్థి పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళు కోళ్ళ ఫారం పెట్టుకుంటూ ఉంటారు. ఈ వేలో మన దేశంలో ఉన్నటువంటి అతిపెద్ద దౌర్భాగ్యం ఏంటో తెలుసా? కులాల ప్రాతిపదికగా వారి యొక్క వృత్తుల ప్రాతిపదికగా విభజించేసి మీకు ఇవే ఎక్కువరా, మీకు ఇవే కావాలరా అని చెప్పేసి రాజకీయ నాయకులు కూడా సబ్సిడీలు రాయితీలు ఇస్తారు, వాళ్ళు ప్రోత్సహిస్తారు. కానీ కూలీ చేసుకునేవాడి యొక్క బిడ్డ ఎందుకు కలెక్టర్ అవ్వకూడదు? కూలీ నాలి చేసుకునేవాడి బిడ్డ ఎందుకు అమెరికా వెళ్ళకూడదు? కూలీ నాలి చేసుకునేవాడి బిడ్డ ఎందుకు ఆకాశంలో మిస్సైల్స్ కావచ్చు లేదంటే శాటిలైట్స్ కానీ పంపవచ్చు అన్న వేలు ఎందుకు ఆలోచించరు? భలే వాళ్ళండి, ఎందుకు ఆలోచించరు? అలా ఆలోచించబట్టే కదా అబ్దుల్ కలాం వెళ్ళాడని మీరు అంటారు. సరే అబ్దుల్ కలాం ఓకే, ఇంకొంతమంది పేర్లు చెప్పండి చెప్పండి ఇంకెన్ని పేర్లు చెప్తారు చెప్పండి. ఒక అబ్దుల్ కలాం కనిపిస్తున్నాడు మీకు అంతే, ఇంకెవరున్నారు? లేరు. తర్వాత లా న్యాయ వ్యవస్థకు వద్దాం, అందులో వచ్చేసి ఒక జడ్జి ఎవరో కనిపిస్తారు అంతే. అలాగే ఇంజనీరింగ్లో మిగతా వాటిలో కొన్నిట్లో ఎక్స్పర్ట్స్ వచ్చి ఒకళ్ళు కనిపి ఒకళ్ళు ఇద్దరు కనిపిస్తారు అంతే. ఏమైపోతారు మిగతా అంతా కూడా? ఇన్ని కోట్ల మందిలో ఒక్కడిని చూపడానికి ఎల్లలాడిపోతా ఉన్నామే. ఇప్పటికైనా సరే అర్థం చేసుకోండి, కులాల రొచ్చులో స్వార్థ రాజకీయాల రొచ్చులో పడి కొట్టుకోవడం వదిలేసి మీ కుటుంబం ఏంటో మీరేంటో గొప్పగా ఎదగాలన్నటువంటి ఆశయంతో సంకల్పంతో అడుగులు ముందుకు వేయండి. అప్పుడు వంద ఫ్రాన్సులు కూడా మన ముందు చిన్నగా కనిపిస్తాయి, వంద కొరియాలు కూడా మన ముందు చిన్నగా కనిపిస్తాయి, వంద జపాన్లు కూడా మన ముందు చిన్నగా కనిపిస్తాయి. యావత్ ప్రపంచానికి ఈరోజు మనం సప్లై చేసే విధంగా తయారవుతాం. నేను ఏ ఒక్క దేశాన్ని తక్కువ చేయట్లా, కానీ నా దేశం తక్కువ అవుతూ ఉంటే నేను చూడలేకపోతూ ఉన్నా. నా దేశం గొప్పగా ఉండాలని కోరుకుంటూ ఉన్నా. నా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు కూడా గొప్పగా ఎదగాలి, స్కిల్ఫుల్ పర్సన్ అవ్వాలనుకుంటూ ఉన్నా. ఏ స్కిల్స్ ఎందుకు లేకుండా పోతున్నాయి మనకి? చదువుల్లో లోపం, ఏది చదువు చెప్పే విధానంలో లోపం, బయటకు వచ్చేసిన పనులు చేసుకుందామంటే అక్కడ వచ్చేసి అదని ఇదని ఏదో ఒక ఇబ్బందులు, లోపాలు. ఇప్పుడైనా సరే వీటిని ఓవర్కమ్ చేద్దాం, పాలకుల యొక్క కళ్ళు తెరిపిద్దాం, మనకిచ్చినటువంటి అవకాశాలు ఏవైతే సద్వినియోగం చేసుకుని గొప్పగా ఎదుగుదాం. ఇంకెప్పుడు కూడా వేరే దేశాల నుంచి తెచ్చుకోవాలి తెచ్చుకోవాలన్న ఆలోచన పక్కన పెట్టేసి మనం వాళ్ళకిద్దాం మనం వాళ్ళకిద్దాం ఆలోచనతో ముందుకు వెళ్ళండి. ఆ రోజు అందరికన్నా గొప్పగా మనం ఉంటాం.